యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట. యేసయ్య మాట జీవపూట.
Praise lord. మీ అందరికీ నా వందనాలు. మరి ఉదయకాలపు దీవెన ఆశీర్వాదాలు దేవుడు మీకు మీ కుటుంబాలకి దేవుడు అనుగ్రహించిన గాక. ఈరోజు వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. వారు దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారి వారిని ఆదరించెదను. విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగజేతును. ఆమేన్. దేవుడి వాక్యమును మీకు మీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించును గాక. యిర్మీయాతో దేవుడు చిన్న మాట చెప్తా ఉన్నారు. మరి నిందకు ప్రతిగా ఆనందాన్ని దేవుడు కలుగజేస్తా ఉన్నారు. మీ దుఃఖమునకు ప్రతిగా ఆనందము, మీ నిందకు ప్రతిగా ఆశీర్వాదాన్ని దేవుడు మరి మీకు మీ కుటుంబాలకి దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి నువ్వు భయపడుతున్నావా? ఈరోజు నిందలు వస్తున్నాయి, అవమానాలు వస్తున్నాయి, ఈరోజు దుఃఖంగా ఉంది, దుఃఖ దుఃఖ దినాలుగా ఉన్నాయి అనుకుంటున్నావా? అయితే మీ దుఃఖ దినములను దేవుడు ఆనందంగా చేస్తాడు. మరి మీ నిందలను దేవుడు ఆశీర్వాదాలుగా చేస్తాడు. నిందలు వస్తున్నాయి, మరి మేమెంతో దుఃఖంలో ఉన్నాం అనుకుంటున్నామేమో, దేవుడు ఈ దుఃఖాన్ని నీకు ఆనందంగా దేవుడు చేస్తాడు. నీ యొక్క నిందను దేవుడు ఆశీర్వాదంగా మారుస్తాను, నీ విచారాలన్నీ కూడా కొట్టివేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని వింటున్నటువంటి నీ జీవితంలో మరి నిందలతో బాధపడుతున్నావా, లేదంటే దుఃఖంతో ఉన్నావా? దేవుడు చెప్తా ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నిందలన్నీ నీకు ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. నీ దుఃఖ దినములన్నీ కూడా దేవుడు సంతోషంగా మారుస్తాడు. యిర్మీయాతో దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీతో కూడా పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా ఉన్నాడు, నీ నిందలను నీ దుఃఖములను దేవుడు నిత్యం కొట్టివేసి ఆశీర్వాదాలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నమ్ముతున్నావా? ఈరోజు ప్రార్థన చేసుకో, ప్రభా నేను నిందతో ఉన్నానని, లేదా ఇది నేను ఇలా దుఃఖంతో ఉన్నానని ప్రార్థన చేసుకో. దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. నీ నిందలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. నీ దుఃఖములన్నీ దేవుడు తొలగించి నీ దుఃఖ దినాలన్నీ దేవుడు సంపూర్తి చేసి ఆనందాన్ని సంతోషాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మనందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ఏ నిందతో ఉన్నావో, ఏ దుఃఖంతో ఉన్నావో ఈరోజు ప్రార్థనలో ఏకీభవించు. నీ నిందలను నీ దుఃఖాలను దేవుడు కొట్టివేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా.
ఈరోజు ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని ప్రభా ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నారో బిడ్డలందరినీ దర్శించండి. ఏ దుఃఖంతో ఉన్నారో, ఏ నిందలతో ఉన్నారో నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. ప్రతి నిందను కూడా ప్రభా అయా మీరు కొట్టివేసి ప్రభా సంపూర్ణమైనటువంటి సంతోషాలు బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. ఈ ఉదయకాలపు దీవెన ఆశీర్వాదాలు బిడ్డలకి కుటుంబాలకి దయచేయండి నాయన. మరి నాయన ఈ ఉదయకాల సమయం ఎంతమంది అయితే పనులకు వెళ్తున్నారో, ఎంతమంది అయితే ఉద్యోగాలకి, వ్యాపారాలకి, స్కూల్స్ కి, కాలేజీలకి వారి వారి పనుల నిమిత్తం వెళ్తున్నారు, వారికి మీరు తోడై ఉండి నడిపించండి. ఆరోగ్యాలు లేని వారికి ఆరోగ్యములు దయచేయండి. స్వస్థత, విడుదల, నెమ్మది ప్రతి వారికి దయచేయండి ప్రభు. ఉదయకాల సమయం ఎంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారిని వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. యేసయ్యతో మాట్లాడండి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వారి కుటుంబాలను దీవించండి. ఎంతమంది గృహాల్లోకి ప్రార్థన వెళ్తుందో వారి గృహాల్లో ఉన్న నిందలను కొట్టివేసి, వారి యొక్క విచారాలను కొట్టివేసి వారికి సమృద్ధైన ఆశీర్వాదాలు, మేలులు నిశ్చయముగా కుటుంబాలకి బిడ్డలందరికీ అనుగ్రహించమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు. మీరు ప్రతిరోజు కూడా యేసయ్యతో మాట్లాడే ఈ కార్యక్రమాన్ని వీక్షించండి. ప్రతిరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు వాగ్దానాలతో. కాబట్టి ఆ వాగ్దానాలు మిమ్మల్ని ఎంతో బలపరుస్తున్నాయని మేము నమ్ముతూ ఉన్నాం. మీరందరూ కూడా ఈ ఛానల్ని వీక్షించి మా అందరితో మీరు కూడా కలిసి పాలుభాగస్తులు అవ్వాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తున్నాం. మరి ఒకసారి మీ అందరికీ వందనాలు.
దీపం వలె వెలిగించును, అద్దం వలె సరిచూపును. దీపం వలె వెలిగించును, అద్దం వలె సరిచూపును. విలువైనది, బలమైనది నా యేసుని నోటి మాట.